హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక మంచి వీడియో అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది, చూడండి. మీకు నచ్చినట్లయితే ఈ టిప్స్ని ఫాలో చేయండి. అలానే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సరేనా? ఇప్పుడు వీడియో చూద్దాం. అసలు ఈ సేవింగ్స్ అనేది ఎక్కడి నుంచి start చేయాలి, ఎలా start చేయాలి అని ఈరోజు చూడబోతున్నాం. మీకు సేవింగ్స్ బోర్ కొడుతుందా నాకు తెలియడం లేదండి. ప్రతిరోజు సేవింగ్స్ సేవింగ్స్ నాకేమో కొంచెం బోర్గానే అనిపిస్తుంది. మా పాప కూడా అంటుంది, వాళ్ళు చూసే వాళ్ళకి ప్రతిరోజు సేవింగ్స్ అంటే బోర్ కొట్టదమ్మా అని అడుగుతుంది. సరే వేరే వీడియోస్ వ్లాగ్స్ లాగా పెడదామా అంటే మా ఇంట్లో మెంబర్స్ ఉండరండి, అందరు పొద్దున్నే నైట్కి వస్తారు, అత్తయ్య నేనే ఉంటాము, ఆవిడ కనిపించదు, నేను ఒక్కదాన్నే ఏం వ్లాగ్స్ తీస్తాను చెప్పండి. ఒక్కళ్ళని చూడడానికి మీకు బోర్ కొట్టిద్ది కదా. అదే ఏం చేద్దాం ఎలా పెడదామని ఆలోచిస్తున్నాను. కొంతమంది లేదు సేవింగ్స్ పెట్టండి మాకు ఇంట్రెస్ట్ అంటున్నారు. అయితే వ్యూస్ చూసారా, కొంచెం కాదు బాగానే తగ్గిపోయింది. ఒక 1000 వ్యూస్ కోసం ఇంత కష్టపడాలా అనిపిస్తుంది నాకు. మరి చాలా ఎనర్జీ వేస్ట్ అయిద్దండి, ఆలోచించాలి పెట్టాలి కదా, అందువల్లనే ఆలోచిస్తున్నాను. మీకేమన్నా ఐడియాస్ ఉంటే పెట్టండి, సరేనా? అందరు చూసేలాగా. కొంతమంది చెప్తారు ఇలాంటి వీడియోస్ చెయ్యండి అని, అది పెడితే ఎవ్వరే చూడరండి. అలా కాకుండా అందరికి యూస్ఫుల్ అయిన ఏమన్నా ఉంటే ఐడియాస్ ఇవ్వండి నాకు. ఇప్పుడు చూద్దాము, మన సబ్స్క్రైబర్స్ అడిగారు, వాళ్ళ డౌట్స్ క్లియర్ చేసేసి వీడియోలోకి వెళదాం, సరేనా? సరస్వతి గారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొన్ని రోజులుగా చూస్తున్నారు, చాలా సపోర్ట్ చేస్తున్నారండి, అన్ని వీడియోస్ చూస్తున్నారు. చాలా అంటే చాలా thanks మీకు. అలానే నా గురించి అడుగుతున్నారు, మీరేం చదువుకున్నారు చెప్పండి అని. నేను వచ్చి డిగ్రీ కంప్లీట్ చేశానండి, గుంటూరు టీజేపిఎస్ కాలేజీలో ముగించాను. చిన్నప్పుడు నా స్టడీస్ వచ్చేసి గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను, కాన్వెంట్లో చదవాలి. అప్పుడు పెద్దగా కాన్వెంట్స్ లేదు, సెయింట్ జోసెఫ్ ఉండేది గుంటూరులో, బ్రిడ్జ్ అంటారు కదా దానికి పక్కన ఉండేది, అదొక కాన్వెంట్, చిన్న కాన్వెంట్ అనేవాళ్ళు అనమాట. ఎక్కడ ఉంటుంది అది, అరండాలపేటకి ఇటు సైడ్, గుంటూరు కొరిటిపాడు దాటిన తర్వాత జ్యోతి మహల్ అంటారు, అక్కడ ఉండేదన్నమాట. అక్కడ సీట్ అసలు దొరకదు. ఇంకా 2-3 చిన్న చిన్న స్కూల్స్ అనమాట, రిచ్ పిల్లలు ఉంటారు కదా వాళ్ళు చదువుకోవడానికి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఉండేవి. నేను చదివింది గవర్నమెంట్ స్కూలే. ఇక్కడ అందరూ కలిసి ఉంటారండి, రిచ్ మిడిల్ క్లాస్ పువర్ అందరూ ఉంటారు. ఒక్కరోజు కూడా మేము రిచ్ మేము ఇలా అలా అని పిల్లల్లో అలాంటి భేదాలు ఉండేవి కాదు, అందరు కలిసిమెలిసి ఉండేవాళ్ళు, చదువుకునేవాళ్ళు. బాగుంది కదా అప్పుడు, స్టడీస్ కూడా బాగుండేది. ఇప్పుడు కాన్వెంట్లో చెప్తున్నారు కదా అలానే చెప్పేవాళ్ళు అప్పుడు కూడా. కాకపోతే ఏమంటే ఇంగ్లీష్ ఉండదన్నమాట, తెలుగే.
అదొకటే మైనస్. స్టడీస్ వైజ్గా చూస్తే బాగా చెప్పించేవాళ్ళు. అక్కడ చదివాను. నా 5th standard వచ్చి నేను చెన్నై ఎగ్మోర్లో చదివానండి. నాన్నకప్పుడు ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిందనమాట. 1 ఇయరే ఉన్నాము. 5th standard మాత్రం అక్కడ చదివాను. ఆ తర్వాత మేము ఇక్కడ ఉండలేకపోయాము, మళ్ళీ గుంటూరే వెళ్ళిపోయాము. అక్కడ జాబ్ వచ్చేసింది, అక్కడికి వెళ్ళిపోయాము. మిగిలినంత నా డిగ్రీ వరకు అక్కడే చేశాను. డిగ్రీనే చదివానండి. ఇదే నా స్టోరీ. ట్యూషన్స్ పెట్టే వీడియోస్ తీసి పెట్టండి అన్నారు. నేను ఇప్పుడు ట్యూషన్స్ తీయట్లేదండి, స్టార్ట్ చేసేసాను. ఒక 3 ఇయర్స్ పైనే అవుతుంది, తీయడం లేదు ట్యూషన్స్ తీయడం చూపించడానికి. సరేనండి, మీకు చాలా thanks నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. ఇంకొకళ్ళు అడిగారు, అమ్మ మాకు రోజు 400 లేకపోతే డైలీ వేజెస్ 600 సమ్టైమ్స్ ఇలా దొరికిద్ది, మేము ఎలా సేవ్ చేసుకోవాలి, నేను మిషన్ వర్క్ చేస్తున్నా అంటే టైలరింగ్ చేస్తున్నా, నేను ఎలా సేవ్ చేయాలని అడిగారు. ఏం లేదమ్మా, మీరు ఒక 10,000 సంపాదిస్తున్నారనుకోండి, 10 సంపాదించినా 9 సంపాదించినా ఒక 1,000 తీసి పక్కన పెట్టండి. దానికి మించి తీయాలంటే కష్టం. రోజువారి ఖర్చుల్లో మీకు ఏదన్నా 5-10 దొరికిందనుకోండి, ఒక ఉండి పెట్టుకొని, ఇప్పుడు నేను వేస్తున్నాను కదా అలా చేంజ్ విడిగా చేసుకోండి. ఒక 1000 రూపీస్ తీసి విడిగా పెట్టుకోండి. మీరు టైలరింగ్ వర్క్ చేస్తున్నారన్నారు కదా, అందులో సగానికి పైనే సేవింగ్స్ చేసుకోండి, మంచిది. ఓన్ హౌస్ అంటే మీకు ఖర్చులు తక్కువ. ఓన్ హౌస్ లేదనుకోండి, మీకు తగినట్లుగా రెంట్ హౌస్ తీసుకొని చిన్నదిగా అడ్జస్ట్ చేసుకోండి కొన్ని రోజులు. టైలరింగ్ వర్క్ చేస్తున్నారు కదా, వీలుంటే మొత్తం సేవ్ చేసుకోండి. లేదు చాలదు ఫ్యామిలీకి అనుకుంటే కొంత తీసేసి మిగిలినంత సేవింగ్స్ వేయండి. ఈ సేవింగ్స్ వచ్చి బ్యాంక్ ఆర్డీలు వేస్తే తక్కువ ఇంట్రెస్ట్, పోస్ట్ ఆఫీస్ ఆర్డీలో వేయండి. అది 5 ఇయర్స్ వరకు అయితే వెయ్యాలన్నమాట. బ్యాంకులో అనుకోండి ఎప్పుడు కావాలన్నా 6 మంత్ తర్వాత కూడా మనం తీసుకోవచ్చు. పోస్ట్ ఆఫీస్లో తీయడానికి కుదరదు, అలా వేసుకోండి. లేదు ఏదైనా గోల్డ్ ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారా చేసుకోండి, కొంచెం కొంచెం కొనిపెట్టుకోండి. ఎక్కువ పెరిగినప్పుడు అమ్మండి. ఇప్పుడేమో గోల్డ్ తగ్గుతుంది అంటున్నారు, ఏం చెప్పడానికి లేదు కదా, చూసిన తర్వాత చెయ్యాలి. పోస్ట్ ఆఫీస్లో ఆర్డీలో మంచిగా ఇంట్రెస్ట్ ఇస్తారు. రోజు కొంత చేంజ్ని సేవ్ చేయండి. అలానే మంత్ రాగానే ఈ నెలంతా మనం ఎంత సంపాదించాం అందులోంచి తీసి సేవ్ చేసుకోండి, సరేనా? ఇలా చేసుకోండి, పోక పోక మీకే మంచిగా తెలుస్తుంది, అవగాహన వచ్చేస్తుంది. ఇప్పుడు మనం వీడియో చూద్దాం, అసలు సేవింగ్స్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలని. ఆల్రెడీ ఎప్పుడో ఒక వీడియో పెట్టానండి. మా అమ్మమ్మ కాలంలో తాతయ్యలందరూ దాచిపెట్టర్లేండి, వాళ్ళు ఎలా దాచిపెడతారో తెలియదు. అమ్మమ్మ నానమ్మ వాళ్ళు ఎలా దాచిపెట్టాలంటే, వాళ్ళ ఇంట్లో కుండలే ఉండేవి, బీరువాలు ఉండేవి కాదు, పెట్టెలు ఉండేవి, ట్రంక్ పెట్టెలు అంటారు అలాంటివి. అయితే అందులో పెడితే తీసేస్తారని కుండలు ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఉండేవాళ్ళు విలేజ్లో. వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే, గుంటూరులో లేదు, ఇక్కడ మేము వచ్చినప్పుడు చూసేవాళ్ళం కదా, ఒక కవర్లోనో సంచిలోనో వేసి మనీని పెట్టేసి దాని మీద ఏదన్నా వస్తువులు పెట్టేవాళ్ళు, బియ్యం పోసేవాళ్ళు, లేకపోతే ఇంకేదన్నా వస్తువులు పెట్టి ఎవరికి కనిపించకుండా అక్కడ సేవ్ చేసేవాళ్ళు. వీళ్ళు లేడీస్ ఊరికే కూర్చోకుండా ఏదో ఒక పని చేసి సంపాదించేవాళ్ళు. వాళ్ళ దగ్గర గేదెలు కానీ ఏమన్నా ఉన్నాయి అనుకోండి, అలా కొంచెం కొంచెం తీసి మనీని పిల్లల కోసం వస్తే చూసుకోవాలి కదా, అందుకని సేవ్ చేసేవాళ్ళు. ఆ తర్వాత అమ్మోళ్ళ కాలంలో వచ్చి ట్రంక్ పెట్టేలు అనమాట. తర్వాత బీరువాలు వచ్చినాయిలేండి. అమ్మోళ్ళ ట్రంక్ పెట్టిలోనే శారీస్ లోపల అలా ఎవరికి తెలియకుండా పెట్టుకొని లాక్ చేసుకునేవాళ్ళంట. ఆ తర్వాత చిట్లు కట్టడం స్టార్ట్ చేసి సేవింగ్స్ అనేది ఎవ్రీ ఇయర్ ఒక అమౌంట్ వచ్చేది కదా, అది తీసి గోల్డ్లోనో లేకపోతే ల్యాండ్లోనో అలా ఇన్వెస్ట్ చేసుకునేవాళ్ళు అప్పుడు. ఆ తర్వాత మా జనరేషన్, నేను ఒక ఫోర్త్ థర్డ్ చదివేటప్పుడు బీరువాలు వచ్చేసినాయి. అందరు కొనటం స్టార్ట్ చేశారు. అందరి ఇళ్లలో లేదులేండి, మా ఇంట్లో కొన్నారు ఒక బీరువా, అందులో దాచిపెట్టుకునేవాళ్ళు. ఈ అమ్మ మాత్రం ఈ చిట్లే కట్టి సేవ్ చేసేదండి మనీ. ఎవ్రీ ఇయర్ ఒక చిట్టు వేసేది, ఆ మనీని తీసి సేవ్ చేసేది. మా ఇంట్లో చిట్టునే ఫాలో చేశారనమాట. బ్యాంక్ లేదు, ఇంకేమీ లేదు. విడిగా కొంత మనీని సేవ్ చేసేవాళ్ళు ఇలా బీరువాలోనో ట్రంక్ పెట్టిలోనో పెట్టి, మిగిలినంతా చిట్టు కట్టే చేశారు. ఇప్పుడు చిట్టు కట్టాలంటే భయంగా ఉంది. ఆ తర్వాత ఎలా అంటే ఉండి, ఆ కాలం నుంచి ఉండి మేము చిన్నప్పటి నుంచి ముంతలు అనేవాళ్ళు. ఒక పావలానో 10 పైసలు పెడితే, పావలా కాదు 50 పైసలు పైనే ఉండేదండి, 1 రూపీ అలా ఉండేది. ఆ ముంత కొని అందులో సేవింగ్స్ అనేది చేసాము. నాకు ఈ సేవింగ్స్ ఎలా తెలిసిందంటే, మా ఇంటి ఎదురుగా గుంటూరు చంద్రమౌళి నగర్లో ఉండేవాళ్ళం అప్పట్లో. మా ఇంటి ఎదురుగా ఉండేవాళ్ళు అండి చౌదరీస్ అనమాట. వాళ్ళు బాగా కోటీశ్వర్లు. వాళ్ళకి పూర్వీక ఇల్లు ఒకటి ఉంది. వాళ్ళు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్, ఇప్పటికీ ఫ్రెండ్సే. ఏమంటే వాళ్ళకి ఒక పూర్వీక ఇల్లు ఉండేది. ముగ్గురు అన్నదమ్ములు. ఇవన్నీ మాకెందుకండి అంటే వినండి, అప్పుడే మీకు తెలుస్తుంది ఎలా చేయాలని. ముగ్గురు అన్నదమ్ములు కలిసి ఉండేవాళ్ళు. వాళ్ళకి పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా ఏమైనా గొడవలు వస్తాయి, పిల్లలు పిల్లలు కొట్టుకుంటారు, వద్దులే ఇంకా విడిపోదాం అని చెప్పేసి అదే ఇంట్లోనే ముగ్గురు డివైడ్ చేసుకుంటారు. వాళ్ళకి ఎన్ని రూమ్స్ కావాలో అన్ని రూమ్స్, చాలా పెద్ద ఇల్లు అనమాట. అందులో ఉంటూ ఉంటారు. వాళ్ళ అత్తగారు మామగారు కూడా అక్కడ ఉంటారనమాట. ఒక స్ట్రీట్ ఫుల్గా వాళ్ళవేనండి. ఇల్లు మాత్రం ఇదే, మిగిలిన స్థలాలు అనమాట. వెనక పొలాలు ఉండేవి, మళ్ళీ రోడ్డుకి ఆ సైడ్న మెయిన్ రోడ్డుకి ఆ సైడ్న పొలాలు, చాలా ఆస్తులు ఉండేవి. ఈ లేడీస్ ఏం చేసేవాళ్ళు, వచ్చేది తిని కూర్చోవాలి అని ఆలోచించకుండా అప్పుడే చూడండి కష్టపడాలని నిర్ణయించుకున్నారు. కోట్లలో ఆస్తులు ఉన్నాయి, ఉన్నా కూర్చొని తినొచ్చు, ఉన్నా కూడా అలా ఆలోచించాల. ఏం చేశారు, ముగ్గురు తోడికోడళ్ళు తలా కొన్ని గేదెలు కొని పెట్టుకున్నారు. వాళ్ళ స్థలాలు ఉన్నాయి కదా బోల్డు, ఎవరి స్థలాలు వాళ్ళకి డివైడ్ చేసి ఇచ్చేస్తారు విడివిడిగా. వాళ్ళ స్థలాల్లో వాళ్ళు గేదెలు కట్టుకొని పాలు పిండేసి, చంద్రమౌళి నగర్ అంటే విఐపీస్ ఉండే ఏరియా, రిచ్ పీపుల్స్ ఉంటారు అక్కడ కదా.
కొంతమందికి తెలిసే ఉంటుంది. ఇంకేం చేసేవాళ్ళు అంటే వీళ్ళందరికీ పాలు సప్లై చేసేవాళ్ళు లేడీస్. చేసేసి మనీని సంపాదించేవాళ్ళండి. సంపాదించిన మనీని కొంత గోల్డ్లో, అప్పట్లోనే గోల్డ్లో ఇన్వెస్ట్ చేసేవాళ్ళు, కొని పెట్టుకునేవాళ్ళు. అయితే చూపించేవాళ్ళు కాదు మగవాళ్ళకి. ఎప్పుడైనా మన సేవింగ్స్ అనేది మనం సీక్రెట్గా పెట్టుకోవాలి. అన్నీ వెళ్ళి ఇంట్లో అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. ఇది మన సేవింగ్స్ సపరేట్గా మనం చేస్తున్నాం. అది తెలిసింది అనుకోండి, వీళ్ళ దగ్గర ఉంది కదా ఇంకేంటి అని అలక్ష్యంగా ఉంటారు. అలా చెప్పకూడదు. వీళ్ళు అలా చెప్పేవాళ్ళు కాదు. కొంత మనీని చూపించేవాళ్ళు, మిగిలిన మనీని అన్నీ సేవ్ చేసేవాళ్ళు. సేవ్ చేసి గోల్డ్ కొని పెట్టుకునేవాళ్ళు. అది కూడా చూపించేవాళ్ళు కాదు, సీక్రెట్గా పెట్టుకునేవాళ్ళు. తర్వాత మనీని రొటేషన్కి వదిలేవాళ్ళు, అంటే ఇంట్రెస్ట్కి వదిలేవాళ్ళు. అప్పట్లో తక్కువే ఇస్తారనుకోండి, వదిలి ఆ మనీని ఇప్పుడు 1000 రూపాయలు వీళ్ళ దగ్గర ఉందనుకోండి, ఇంట్రెస్ట్కి వదిలి మళ్ళీ ఒక 1000 పోగవగానే మళ్ళీ ఇంట్రెస్ట్కి వదిలి అలా పెంచుకుంటూ పోయేవాళ్ళండి ఈ లేడీస్. అలానే వాళ్ళ పిల్లలకు కూడా ముంతలు కొనిచ్చేవాళ్ళు, అదే ఉండీలు కొనిచ్చేవాళ్ళు అనమాట. మా అక్క వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి, వాళ్ళందరూ ఉండీలు పెట్టుకునేవాళ్ళు. అప్పుడు నేను చిన్న పిల్లని అనమాట, చూసేదాన్ని. ఉండీలు వేస్తూ ఉండేవాళ్ళు. మనం కూడా ఇలాంటిది కొనుక్కుందామని ఇంట్లో ఏడ్చి గొడవ చేసి ఒక ఉండి కొనుక్కొచ్చి పెట్టుకున్నాను. పెద్దదైతే ఒక రేటు, చిన్నదైతే ఒక రేటు, తక్కువేలండి. అంటే అప్పుడు మనకి ఎక్కువ అది తెచ్చుకొని ఇంకా రోజు మనీ ఇవ్వరు మా ఇంట్లో, అలాంటి అలవాటే లేదు మనీ ఇచ్చే అలవాటు. ఇప్పుడు ఉండి ఉంది కదా, రోజు అమ్మ 10 పైసలు ఇస్తావా, అమ్మ 5 పైసలు ఇస్తావా, పెద్దగా అడగను అనమాట నేను. నాకు అడగాలంటే సంకోచంగా ఉంటుంది. దీనికోసం ఇది ఎలా అన్నా ఫిల్ చేయాలని చెప్పేసి అమ్మ అమ్మ అంటే మా అమ్మకు వచ్చి నేను గారాబం అప్పట్లో, ఇప్పుడు కాదు, అప్పట్లో గారాబం చిన్నప్పుడు. సరే ఇచ్చేవాళ్ళు అనమాట. మా సిస్టర్స్ ఏమైనా కొనుక్కొని తినేవాళ్ళు, పెద్దగా సేవింగ్ చేసేవాళ్ళు. నేనేమన్నా ఉండీలు వేసేదాన్ని. వాళ్ళని చూస్తున్నాను కదా, చూసి మనం కూడా సేవ్ చేద్దాం, ఏమి తెలియదు అయినా వాళ్ళు ఏదో దాచిపెడుతున్నారు, మనం దాచిపెడదాం అని చెప్పేసి అందులో వేస్తూ ఉండేదాన్ని. అలానే నా సేవింగ్స్ అనేది స్టార్ట్ అయింది. ఇప్పుడు దాకా ఉండి ఉంది. అప్పుడు వచ్చి మట్టితో చేశారు, ఇప్పుడు వచ్చి ప్లాస్టిక్ ఉండి అండి. అది పగలగొట్టి మళ్ళీ ఇంకోటి కొనాలి. ఎందుకు ప్లాస్టిక్ ఉండి అయితే ఓపెన్ ఉండేనే, ఫుల్ అవగానే తీసేసి మళ్ళీ అందులో వేయొచ్చు. మిగిలిన టైంలో తీయం కదా మనం, తీయకూడదు అనుకొని చెయ్యాలి. ఓపెన్గా ఉందని తీయకూడదు, సరేనా. అలా అప్పటి నుంచి ఆ జర్నీ స్టార్ట్ అయింది, ఉండి జర్నీ. అలానే సేవ్ చేస్తూ వచ్చేదాన్ని. ఇప్పటి వరకు అదే పద్ధతిని ఫాలో చేస్తున్నా. లేడీసు ఉన్నవాళ్ళు కదని కూర్చోకుండా చూసారా, ఇప్పుడు చూసారంటే వాళ్ళ పిల్లలకండి, వాళ్ళు లేరు, వాళ్ళ పిల్లలు ఉన్నారు. అక్క వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పెద్ద పాప ఇప్పుడు గోల్డ్ వచ్చి అదే క్రోర్స్లో ఉందంటండి. ఆవిడేం చేసింది, లాకర్లో పెట్టేసింది. పెట్టేసి ఆవిడకి ఇద్దరు పిల్లలు, ఇద్దరికి తీసుకునేలాగా అందులో పెట్టేశారనమాట. ఇప్పుడు ఇద్దరు పిల్లలకి ఆవిడ లేకపోయినా కూడా ఆ రోజు ఆవిడ చేసిన సేవింగ్స్ ఈరోజు ఇద్దరు పిల్లలకి వస్తుంది. వాళ్ళకి బోల్డ్ ఆస్తులు ఉన్నాయి, అది పంచి ఇచ్చేసారు. అది కాకుండా ఇప్పుడు చెప్తున్నారమ్మా వచ్చి తీసుకోండి మీరిద్దరు, మా బ్యాంకులో మీ అమ్మ గోల్డ్ ఉందని చెప్తున్నారు.
చూడండి, ఆ రోజు వాళ్ళు కూర్చొని మనకెందుకు సేవింగ్స్, తిందాము, హాయిగా ఉందాం. అప్పుడు పెద్ద ఎంటర్టైన్మెంట్ ఉండేది కాదండి. ఎప్పుడో ఒకసారి అమ్మ వాళ్ళు అందరు కలిసి ఏదన్నా మంచి సినిమా వస్తే వెళ్ళేవాళ్ళు మూవీకి, అంతే. అది తప్పిస్తే ఏమి లేదు. అందుకని వారం వారం వెళ్ళారు. ఎప్పుడన్నా సంవత్సరానికి ఒకటో రెండో అంతే, అంతకంటే లేదు. వీళ్ళకి టైం లేదనమాట. ఎంటర్టైన్మెంట్ గురించి ఆలోచించడానికి టైం లేదు. ఇరుగు పొరుగు వాళ్ళతో కబుర్లు చెప్పడం, టైం వేస్ట్ చేయడం. అప్పట్లో టీవీలు లేవు అక్కడ. ఇలా కష్టపడి మనం చేసేది మనం చేద్దాం, హస్బెండ్ వాళ్ళు సంపాదించే సంపాదించండి, ఆస్తులు ఉన్నాయి, పూర్వీక ఆస్తులు. అందుకని అందులోనే మనం టయాన్ని గడపకూడదు. మనం ఎంతో కొంత సంపాదించి సేవింగ్స్ చేయాలి మన పిల్లలకి. ఇది మన ఆస్తి, మనం సంపాదించిందిగా ఉండాలని చెప్పేసి ఆ లేడీస్ అలా చేశారండి ఆంటీ వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఆ మనీని పెంచి పెంచి వాళ్ళు కొన్ని ప్రాపర్టీస్ కొనిపెట్టారు. అవి కూడా వస్తున్నాయి పిల్లలకి. అప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. మన తాతయ్య వాళ్ళు ఇచ్చింది కాకుండా మన అమ్మ నాన్న విడిగా సేవింగ్స్ చేశారు, మన అమ్మ ఇంత ఆస్తిని సేవింగ్స్ చేసింది. ఆడవాళ్ళు గట్టిగా ఉండాలండి. దుబారా ఖర్చులు అస్సలు అంటే అస్సలు చేయకూడదు. దాన్ని ఏమంటారంటే పిసినారితనం అంటారు. వాళ్ళేం పిసినారితనం లేదే, బాగానే తినేవాళ్ళు. చక్కగా పిల్లలకి మంచి బట్టలు, మంచి నగలు అన్నీ చేసేవాళ్ళు. ఇది తెలియకుండా సీక్రెట్గా దాచిపెట్టారనమాట. ఆ రోజు కూర్చొని ఉంటే ఇన్ని ఆస్తులు వచ్చేది, పిల్లలకి రాదు కదా. చాలామంది కూర్చొని టయాన్ని వేస్ట్ చేస్తూ ఉంటారు. దయచేసి ఎవరు వేస్ట్ చేయకండి. మేమేం చేయాలి మేమేం చేయాలని ఆలోచించే టైంలో మనం చాలా వీడియోస్ చూస్తూ ఉంటాం కదా, టయాన్ని వేస్ట్ చేస్తూ ఉంటాం కదా. ఆ టైంలో మనకి ఏదన్నా ఉందా వర్క్ అని నెట్లో సెర్చ్ చేశారనుకోండి, లేడీస్కి ఈజీగా ఇంట్లో ఉండే సంపాదించుకోవడం ఎలా అని టైప్ చేశారనుకోండి, బోలెడు వస్తాయి. అవన్నీ చెయ్యక్కర్లా. అందులో మీకు ఏది సూట్ అయ్యిద్ది, సూటబుల్గా ఉంటుంది, అది సెలెక్ట్ చేసుకొని చక్కగా ఇంట్లో కూర్చొని ఐదో పదో ఎంతో రానియండి, ఒక రోజుకి 50 రూపీస్ రానియండి, పర్వాలేదు, సంపాదించండి. పోగ పోగ మీకు ఐడియాస్ వస్తాయి, బాగా సంపాదించుకోవచ్చు, సేవింగ్స్ చెయ్యొచ్చు. మనం ఎలా చెయ్యాలి ఎలా చెయ్యాలి అని ఎప్పుడు ఆలోచించకూడదు. ఇప్పుడు మొబైల్లో అన్నీ సమస్తం ఉందండి. ఒకప్పుడు మనకి ఇలాంటి తెలుసుకోవడానికి వసతులు లేవు, ఉన్నా కూడా వాళ్ళకి పెద్ద చదువు లేకపోయినా కూడా సేవింగ్స్ అనేది చేశారు. ఇప్పుడు నాకు వాళ్ళందరే ఇన్స్పిరేషన్ అనమాట. వాళ్ళందరినీ వాళ్ళ పిల్లల చేత చేయించారు, ఉండీలు కొనిచ్చి మీరు చేయండి అని రోజు కొంత ఎంతో ఇచ్చేవాళ్ళు. ఇచ్చి కళ్ళ ముందు వేయమనేవాళ్ళు. వెళ్ళేసి కొట్లకెళ్ళి కొనుక్కొని తింటారేమోనని ఇంట్లోనే పిండి వంటలు చేసి పెట్టేవాళ్ళు. ఇదిగోండి చెరొక 10 పైసలు వెయ్యండి ఉండీల్లో వేసేవాళ్ళు. దానివల్ల ఏంటంటే పిల్లలు వాళ్ళలానే పెరుగుతారు, పెద్దయి దుబారా ఖర్చులు చేయరు, ఎలా పడితే అలా వేస్ట్ ఖర్చులు అనే జోలికి వెళ్ళరు. జాగ్రత్త వస్తుంది పిల్లలకి. సరేనండి, ఈ రోజుల్లో చూసారంటే కొంతమంది పిల్లలు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉన్నారు. అలానే కొంతమంది పిల్లలు అస్సలు జాగ్రత్త లేదనమాట. పేరెంట్స్ సంపాదిస్తున్నారులే మనకేమి ఆస్తి ఉందిలే అనే ధీమాతో మనీని సంపాదించిందంతా వేస్ట్ ఖర్చులు పెడుతున్నారు. ఎప్పుడైతే money మన చేతిలో ఉందో దాని యొక్క విలువ మనకి తెలియదండి. ఎప్పుడైతే money మన చేతిలో లేదో, ఖాళీ అయిపోయిందో, ఆ రోజు దాని యొక్క విలువ మనకు తెలిసిద్ది. అప్పుడు మనం బాధపడితే పోయిన money అంతా తిరిగి వచ్చిద్దా? పోయిన టైం తిరిగి వచ్చిద్దా? అయ్యయ్యో, అప్పుడు అంత money ఉండేది నా దగ్గర. నేను చెప్పారమ్మా నాన్న దాచిపెట్టుకోరా అని, వినలేదు, మొత్తం ఖర్చు పెట్టేశాను ఫ్రెండ్స్తో తిరుగుతూ. ఇప్పుడు నా దగ్గర money లేదు, ఒక్క ఫ్రెండ్ కూడా రావట్లే ఇప్పుడు నా దగ్గరికి. మరి ఎందుకు వస్తారు? money ఉంటేనే వస్తారు. ఉన్నారు ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు, అందరూ అలా ఉండరు. money లేకపోయినా కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు, తప్పుగా చెప్పకూడదు ఫ్రెండ్షిప్ని. అలా జాగ్రత్త లేకుండా ఖర్చు పెట్టేసి ఆ తర్వాత బాధపడటం కంటే సంపాదిస్తున్నామా కొంత అమౌంట్ని తీసి వేసేయండి సేవింగ్లో, కొంత మన ఖర్చులకు పెట్టుకోండి. మనం ఎంజాయ్ చేయాలి కదా, మంచిగా తినాలి, ఎంజాయ్ చేయాలి, దానికి విడిగా పెట్టుకోండి. సేవింగ్స్కి ఫస్ట్ తీసి వేసేసేయండి. ఇలా చేసినట్లయితే మనకి మంచిగా సేవింగ్స్ పెరుగుతాయి, సరేనా? పిల్లలకి చిన్నప్పటి నుంచి జాగ్రత్త చెప్పి, చాలామంది చెప్తారు కష్ట సుఖాలు మేము చెప్పమని, చెప్పండి, అప్పుడే వాళ్ళకి తెలుస్తుంది, ఫ్యూచర్లో అది వాళ్ళకి యూజ్ అయ్యిద్ది. మన ఫ్యామిలీ లాభం అవుతుంది, ఇంత సంపాదిస్తున్నాం, ఇంత ఖర్చు అవుతుంది, అవన్నీ చెప్పి పెంచండి. పెంచినట్లయితే వాళ్ళకి తెలిసిద్ది. కొంతమంది అవన్నీ దాచిపెట్టేసి పిల్లలకి డబ్బులు ఇస్తూ అడిగినవన్నీ కొనిస్తూ పాడు చేస్తూ ఉంటారండి. దీనికి అలవాటు పడిన వాళ్ళు తర్వాత కష్టంగా ఉందంటే మానుకుంటారు, మానుకోరు. అన్నీ చెప్పి పెంచండి పిల్లలకి. అలానే సేవింగ్స్ తప్పకుండా మీరు చేయండి, మీ పిల్లలకి నేర్పించండి. ఇదే ఈరోజు వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా నెక్స్ట్ నా ఉండి సేవింగ్సే చూపించాలి, చాలా రోజులకు చూపిస్తాను అది కూడా, సరేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.